హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వెళ్ళబోతున్నాం బనగానపల్లీ దగ్గరున్న ఒక మిస్టరీ ప్లేస్, అదే రవ్వలకొండ. ఇది శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవనానికి, కాలజ్ఞాన రచనకు సంబంధించిన పవిత్ర తప స్థలం. Hyderabad నుంచి బనగానపల్లి, కర్నూలు మీదుగా ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే ద్వారా సుమారు మూడు వందల పది కిలోమీటర్లు ఉంటుంది. బనగానపల్లి నుంచి మూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు ఉంటుంది. యాగంటి నుంచి పదకొండు కిలోమీటర్లు ఉంటుంది. అయితే మనం తిరుపతి నుంచి కర్నూలుకి వచ్చిన, తిరుపతి నుంచి Hyderabad కి వచ్చిన, Hyderabad నుంచి తిరుపతి వచ్చిన మధ్యలో కూడా ఈ మార్గాలన్నీ మనం చూడొచ్చు. బనగానపల్లి మీదుగానే మనం వెళ్తాం అనమాట, ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే ద్వారా. కాబట్టి ఇది తెలుగు ప్రజలు ఎంతో గౌరవించే బ్రహ్మముని శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి తపోవాస స్థలాన్ని ఒక్కసారి దర్శించండి. స్వామి ఇక్కడ కాలజ్ఞానం రాసిన స్థలంగా అక్కడి స్థానికుల నమ్మకం. అలాంటి ఆధారాలు కూడా మనకి ఎన్నో అక్కడ కనిపిస్తాయి. చూడండి, మనం ఇప్పుడు రవ్వలకొండ గుహలోకి ప్రవేశిస్తూ ఉన్నాం. ఇది స్వామివారు ఉపయోగించిన కొలను. ఇది స్వామివారు ఉపయోగించిన కొలను. మహానందికి దారి ఇక్కడ. ఇదేమో బనగానపల్లి సమీపంలో ఉన్న వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం. చూడండి, ఇక్కడ బాబా మూడంతస్తుల బిల్డింగ్ పైన బాబా కూర్చున్నట్టు మనకు కనిపిస్తాడు. ఈ ఇంత ఎత్తైన బాబా విగ్రహాన్ని మనం ఎప్పుడూ చూసింటాం. అంత ఎత్తులో ఉంటాడు బాబా. ఒకసారి మీరు యాగంటి కానీ రవ్వలకొండ కానీ వెళ్ళినప్పుడు బాబాని కూడా ఒకసారి దర్శించుకోండి. చాలా ఎత్తులో ఉంటాడు. అసలు మనం బాబాని ఎప్పుడు ఇంత ఎత్తులో, ఇంత అందమైన బాబాని మనం ఎప్పుడూ చూసింటాం. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. రవ్వలకొండకు దారి ఇది చూడండి, మొత్తం మట్టితో కూడిన రోడ్డు, మొత్తం ఎర్రమట్టితో ఉంటుంది ఇక్కడ. ఈ కొండలు గుహల్లో ఏంటి అంటే ఇదంతా మైనింగ్ ప్లేస్ లాగా మనకు కనిపిస్తుంది. సిమెంట్ రోడ్డు కానీ లేకపోతే తార్ రోడ్డు కానీ ఇక్కడ ఉండదు. మనం మట్టి రోడ్డు మీదుగానే ప్రయాణించాలి. ఇదిగో ఈ కనిపిస్తున్న కొండలోనే రవ్వలకొండ, వీరబ్రహ్మేంద్ర స్వామి తపస్సు చేసిన స్థలం, కాలజ్ఞానం రాసిన స్థలం. ఇది చూడండి, ఈ కొండలు గుట్టలు ఎలా ఉన్నాయంటే ఇక్కడ ఇవన్నీ గ్రానైట్ రాయి తవ్వకాలు, తవ్వకాల కోసం చేసిన తవ్వకాలు. ఈ కొండలు గుట్టలు, కొండలు తవ్వి ఆ రాయిని బయటకు తీశారు. రాయలసీమ రతనాల సీమ అని ఎందుకంటారు అంటే ఈ గ్రానైట్ రాయి బయట చాలా ఖరీదు కాబట్టి ఆ గ్రానైట్ రాయి తవ్వకాలు, ఇంకా ఇతర ఖనిజాల తవ్వకాలు కూడా ఇక్కడ జరుగుతాయి. ఇక్కడ ఇంతే కాకుండా ఈ ఈ రవ్వలకొండ దారిలోనే వీరసింహారెడ్డి, చెన్నకేశవరెడ్డి, సమరసింహారెడ్డి లాంటి బాలకృష్ణ సినిమాలు ఎన్నో కూడా ఈ ప్లేస్ లో చేశారనేది అప్పట్లో చేశారు.
అయితే ఈ మార్గం గుండానే వెళ్ళాలి మనం. మనం పగలైతే వెళ్ళొచ్చు, కానీ రాత్రిపూట్లయితే ఈ జర్నీ కష్టము. కానీ గుడి కూడా రాత్రిపూట్ల క్లోజ్ చేసే ఉంటుంది. మనం పగలు మాత్రమే వెళ్ళాలి. ఇది మొత్తం ఈ కొండపైకి వెళ్ళాలి. ఈ కొండపైన మాత్రమే మనం కొండపైన వెళ్తేనే స్వామివారి దగ్గరికి వెళ్ళాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు దగ్గరలో ఒక కాలువ వస్తుంది. ఇది మైనింగ్ తవ్వకాల కోసం ఒక కాలువ లాగా తవ్వారు. కానీ చూడ్డానికి మాత్రం ఆ ప్లేస్ చాలా బాగుంటుంది. కానీ ఒంటరిగా మాత్రం ఎప్పుడు ఈ ప్లేస్ లోకి వెళ్ళకండి. ఇక్కడ జనాలు చాలా తక్కువగా ఉంటుంది. ఎప్పుడైనా వెళ్తే గుంపుగా మాత్రమే వెళ్ళండి, ఒకరిద్దరు కూడా వెళ్ళకండి. ఎందుకంటే చాలా లోన్లీగా ఉంటుంది ఈ ప్లేస్. చూడండి, ఇవన్నీ తవ్వకాలు జరిపి మధ్యలో కాలువలాగా ఏర్పాటు చేశారు ఈ ప్లేస్ ని. ఇదంతా చుట్టూ ఎర్రమట్టి, గ్రానైట్ తవ్వకాలు. ఆ తవ్వకాల్లోనే కొండను తొలచి ఇలా కాలువలాగా ఈ ప్లేస్ ని ఇలా మలిచారనమాట. వీటి ద్వారా వర్షాకాలంలో ఈ ఈ ఈ మార్గం గుండా నీళ్లు ప్రవహిస్తాయి ఆ చుట్టుపక్కల ఊర్లకి. ఇది ఒక చెరువులాగా కాలువలాగా కనిపిస్తుంది మనకు. ఇలా ఇప్పుడు ఈ కనిపిస్తున్న కొండపైకి మనం వెళ్తాము. కొండపైనే స్వామివారి Kalagnanam రాసిన రవ్వలకొండ గుహ ఉంటుంది. ఇదిగోండి, మనకు అడుగడుగునా రవ్వలకొండకు దారి అని మనకు కన్ ప్లేస్ కొత్త వారికి కన్ఫ్యూజ్ కాకుండా ఆ బోర్డ్స్ అయితే మనం రవ్వలకొండ గుహ వరకు ఉంటాయి. ఆ బోర్డ్స్ ప్రతి చోట అంటే అడుగడుగు మనకు బోర్డ్స్ అయితే కనిపిస్తాయి. అయితే ఈ రవ్వలకొండకి ఎక్కువగా జనాలు ఏ కాలంలో వస్తారు అంటే కార్తీక మాసంలో ఎక్కువ వస్తారు. ఎందుకంటే ఆ దగ్గరలో ఉన్న యాగంటిని శివయ్యని దర్శించుకొని అందరూ ఇలా రవ్వలకొండకి ఈ మార్గం గుండా వస్తారు. కార్తీక మాసంలో మనకి భయమే ఉండదు, ఎప్పుడు జనాలు సందడి సందడిగా ఉంటుంది అక్కడ. మిగతా కాలాల్లో మాత్రం కొంచెం మనం జాగ్రత్తగానే వెళ్ళాలి. ఎక్కువ మంది వెళ్ళినప్పుడు మాత్రమే వెళ్ళండి. రోడ్డు మాత్రం బాగుండదు. ఓన్ వెహికల్ అయితే చాలా జాగ్రత్తగా జ డ్రైవింగ్ అనేది ఉండాలి. ఎందుకంటే చుట్టూ కొండలు, కొంచెం స్లిప్ అయినా కింద పడిపోతాం. అటు ఇటు ఏమి ఉండవు. మనం చాలా స్లోగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాలి. అయితే ఇక్కడ రూట్ దేనికి పనికి వస్తుంది అంటే జీప్లకి, ఆటోలకి, ట్రాక్టర్లకి పనికి వస్తుంది. కానీ ఓన్ కార్స్ అయితే మాత్రం స్లోగా వెళ్ళడం మంచిది. స్లిప్ స్లిప్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. స్లిప్ అయితే కొండ గిట్ట గుట్ట కిందికే వస్తుంది, కానీ మధ్యలో ప్లేస్ కూడా ఉండదు మీకు. చూసారా ఎంత లోతుగా ఉంటుందో ఇక్కడ నుంచి చూడండి. ఇదిగోండి, వీళ్ళు వెళ్ళి వస్తున్నారు. రవ్వలకొండ ఒకే దారి, మనం పోయే దారి వచ్చే దారి ఒకటే అనమాట. కాబట్టి అటు ఇటు వెహికల్స్ వస్తూ ఉంటాయి కాబట్టి చూసుకునే వెళ్ళండి. వీళ్ళు ఆల్రెడీ వెళ్ళి వస్తున్నారు గుహ నుంచి, రవ్వలకొండ గుహ నుంచి స్వామివారిని దర్శించుకొని. ఇలా ఎప్పుడు వస్తూనే ఉంటారు. సాయంత్రం వరకు గుడి ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ఉదయం నుంచి సాయంత్రం వరకే స్వామివారిని దర్శించుకోండి. ఇక్కడ టోల్ గేట్, ఈ మామూలుగా మనం అసలు ఈ ప్లేస్ లో టోల్ గేట్ ఉంటుందని అనుకోము, కానీ ఇక్కడ కూడా టోల్ గేట్ వసూలు చేస్తారు. అయితే మేము డౌట్ వచ్చి మేము అక్కడ అతన్ని అడిగాము, ఆ టోల్ గేట్ అతన్ని అడిగాము, అసలు ఈ ప్లేస్ లో టోల్ గేట్ ఏంది, ఇదేమన్నా పెద్ద ప్రసిద్ధమైన క్షేత్రం కూడా కాదు, ఇది ఇంకా చాలా తక్కువ మందికే తెలుసు అంటే, అతను అన్నాడు, మేము ఈ డబ్బుల్ని యాభై రూపాయలు తీసుకుంటున్నాం మంగడి, ప్రతి ఒక్క రూపాయి మేము దేవుడికి ఇస్తాము. అక్కడ నిత్యాన్నదానం, రవ్వలకొండలో నిత్యాన్నదానం జరుగుతుంది, ఆ నిత్యాన్నదానానికి మేము ఉపయోగిస్తాము, కాబట్టి మీరు ఇచ్చిన రూపాయి మేమేం వాడుకోమని ఆ పెద్ద ఆయన చెప్పాడు. మేము కూడా ఇంకా అన్నదానం అంటే సరే సంతోషం, మన వల్ల ఒకరు భోజనం చేస్తారన్న సంతృప్తితో మేము కూడా ఓకే కమర్షియల్ కాదు అనుకొని మేము ఇతన్ని ఓకే అనుకున్నాము. ఇంకా ఆ తర్వాత అతనికి టోల్గేట్ తీసుకున్నాము. అదిగో అతను చెప్తున్నాడు మాకు ఈ టోల్గేట్ డబ్బులు ఏం చేస్తారు అంటే మేము అతను చెప్తున్నాడు అనమాట మాకు. ఇంకా అతనికి టోల్గేట్ అక్కడ టోల్గేట్ తీసుకొని ఇంకా బయలుదేరినాం ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి ఇంకా స్వామివారి గుహ చాలా దగ్గర కనిపిస్తుంది. ఇదిగోండి, ఇది ఎంట్రన్స్. ఇక్కడి నుంచి ఇవన్నీ స్వామివారి కాలజ్ఞానం చెప్పిన సూక్తులు, కాలజ్ఞానంలో రాసిన సూక్తులు. కాలజ్ఞానంలో ఏమైతే రాసింటారో అవన్నీ ఇక్కడ ఒక బోర్డ్స్ రూపంలో మనకి గుహ లోపల కూడా చుట్టుపక్కల మొత్తం అలాగే ఉంటుంది. ఇక్కడ నుంచి గుహ వరకు మనకి కాలజ్ఞానంలో రాసిన సూక్తులన్నీ రాసి ఉంటాయి. ఇప్పుడు మన గుహ మార్గం గుండానే వెళ్తున్నాము. ఇది బోర్డ్స్ అన్ని స్వామివారి కాలజ్ఞానంలో రాసిన సూక్తులు. ఇది చూడండి, దేవుడికి సంబంధించినవి, జీవన విధానానికి సంబంధించినవి, నీతి వాక్యాలు అన్నీ ఉంటాయి. ఇక్కడ చిన్న చిన్న ఆలయాలు కూడా ఉంటాయి. శివాలయం, వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇంకా ఇక్కడ ఒక చిన్న ఆచారం, ఇక్కడ చూస్తున్నారా మీరు చిన్న చిన్న బండరాళ్ళు. ఆ చిన్న చిన్న బండరాళ్ళు ఏంటి అంటే సంతానం లేని వాళ్ళు అక్కడ రాయి మీద రాయి, రాయి మీద రాయి అలా ఒక పది రాళ్ళు పేర్చితే సన్ ఈ ఈ ప్లేస్ లో సంతానం కలుగుతుందనేది అక్కడి ప్రజల నమ్మకం. కాబట్టి ఈ మార్గం గుండా వెళ్ళే వాళ్ళు, సంతానం లేని వాళ్ళు ఇలా ఒక రాయి మీద ఒక రాయి పేరుస్తారు. ఒకవేళ సంతానం ఉన్న వాళ్ళు అయితే వాళ్ళ పిల్లలు బాగుండాలని ఇక్కడ ఆ రాళ్ళు అనేవి పేరుస్తారు. ఈ చుట్టుపక్కల మనకు అటు ఇటుగా ఆ రాళ్ళు అనేవి ఉంటాయి. ఇది కొబ్బరికాయలు కొట్టు స్థలం. వీరబ్రహ్మేంద్ర స్వామి అని అక్కడ శివయ్య ఉంటాడు, వెంకటేశ్వర స్వామి ఉంటాడు. ఒకవేళ మీరు కొబ్బరికాయలు ఏమైనా తీసుకోవాలనుకుంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. మనం దారిలోనే శివాలయం, ఎంట్రన్స్ లో శివాలయం ఉంటుంది, లోపల గుహ ఉంటుంది. మనం కొబ్బరికాయలు ఏమైనా కొట్టాలనుకుంటే ఇక్కడ కొట్టుకోవచ్చు. టెంకాయలు కొట్టు స్థలం ఇది. ఇదిగోండి, ఇది వెంకటేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం అయితే మీరు ఒకేసారి శివయ్యని దర్శించుకోవచ్చు, వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకోవచ్చు. ఇది మనకు గుహ ఎంట్రన్స్ లో ఉంటుంది, లెఫ్ట్ సైడ్ లో ఉంటుంది. ఇప్పుడు మనం గుహలోకి బయలుదేరుతున్నాం. ఇదిగోండి స్వాగతం అనే బోర్డులు, కాలజ్ఞానం రాసిన గుహ వీరబ్రహ్మేంద్ర స్వామి. అక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామిని వీరప్పయ్య స్వామి అని కూడా పిలుస్తారు. ఇది స్వాగతం అంటే వచ్చే భక్తులకు స్వాగతం పలుకుతున్నట్టుగా ఈ బోర్డులన్నింటినీ అమర్చారు. ఇప్పుడు ఇక్కడ లెఫ్ట్ సైడ్ శివయ్య ఉంటాడు. ఒకసారి స్వామి శివయ్యని దర్శించుకోండి, ఓం నమః శివాయ అని. నందీశ్వరుడు కూడా ఉంటాడు.
ఇదిగోండి శివయ్య, నందీశ్వరుడు. ఈ శివయ్యని దర్శించుకొని అప్పట్లో వీరబ్రహ్మేంద్ర స్వామి అలా వెళ్ళంటాడు. ఇప్పుడు మనం దర్శనానికి టికెట్ పది రూపాయలు గుహ లోపలికి వెళ్ళడానికి. ఈ అమౌంట్ ఏం చేస్తారు అంటే వాళ్ళు లోపల ఒక ఆమె కూర్చొని ఉంటుంది అనమాట. ఇక్కడ ఆమె ఇంకా లోపల మనకు గాలి ఉండదు, వెలుతురు ఉండదు, ఏదో చిన్న విద్యుత్ దీపం ఏర్పాటు చేసుకొని ఆమె ఉంటుంది ఉదయం నుంచి సాయంత్రం వరకు. మనం ఒక పది నిమిషాలు ఉంటేనే అయ్యో అమ్మో అనుకుంటాము, ఆ ప్లేస్ అట్లా ఉంటుంది అనమాట. కానీ ఆమె ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటుంది. అసలు మనం బయటకు వచ్చిన తర్వాత ఆమెకి ఇచ్చే పది రూపాయలు చాలా తక్కువ అనిపిస్తుంది. ఆమె ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ గుహలో అలాగే కూర్చొని ఉంటుంది, వీళ్ళని వీళ్ళకన్నీ చెప్తూ, అంటే గుహలో ఏమేమి అని చెప్తూ ఒక గైడ్ లాగా ఆమె అక్కడ ఉంటుంది. ఇదిగోండి మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఒక చిన్న బావి లాగా ఉంటుంది. ఈ చెట్టు కిందే వీరబ్రహ్మేంద్ర స్వామి గుహ ఉంటుంది. ఇదిగోండి ఇది బావిలాగా కనిపిస్తుంది. మనం పైనుంచి ఇది బావి, అదిగోండి ఈ బావి చెట్టు బావిలోనే లోపలికి వెళ్తేనే గుహ వస్తుంది అనమాట. స్వామి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి Kalagnanam రాసిన గుహ ఇది. ఇలా మనం పైనుంచి లోపలికి వెళ్ళే వాళ్ళు కూడా ఒకసారి ఇలా చూడొచ్చు. పైనుంచి కనిపిస్తుంది, లోపలికి ఏం కనిపించదు, వెళ్ళే మార్గం మాత్రం ఇక్కడ కనిపిస్తుంది. ఒక్కొక్కరు మాత్రమే వెళ్ళాలి గుహలోకి, ఇద్దరు ముగ్గురు కూడా కలిసి వెళ్ళడం కుదరదు. కానీ దిగుడు బావి ఎలా దిగుతామో అలా చాలా జాగ్రత్తగా అటు ఇటు పట్టుకొని మనం ఒక్కొక్కరుగానే దిగాలి. చూడండి వీళ్ళంతా ఎలా దిగుతున్నారు. ఇది చూడండి పైనుంచి బావి పైనుంచి మనం ఇలా చూస్తే గుహ లోపలికి ఇలా దిగుతున్నట్టుగా వాళ్ళు కనిపిస్తారు అనమాట మనకి. ఇప్పుడు మనం దిగినా కూడా మనం అలాగే వెళ్ళాలి, ఆ మార్గం గుండాలి. ఒక్కొక్క మెట్టే ఉంటుంది ఇక్కడ, ఆ మెట్ల గుండానే మనం వెళ్ళాలి. ఫాస్ట్ గా వెళ్ళడం కుదరదు, చాలా స్లోగా వెళ్ళాలి. ఫాస్ట్ గా వెళ్తే మాత్రం స్లిప్ అయి పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇదిగోండి ప్రతి చోట బోర్డులు ఉంటాయి. అగరబత్తులు ఇట్లాంటివన్నీ ఏమి కొట్టకూడదు, కొబ్బరికాయలు కొట్టకూడదు, అగరబత్తులు వెలిగించకూడదు, ఏమి చేయొద్దు, మనం వెళ్ళాలి. ఇదిగోండి లోపల గోడలపై చేతులు పెట్టరాదు, ఎందుకు అంటే Kalagnanam రాసిన సూక్తులు ఉంటాయి కాబట్టి, అవన్నీ మన చారిత్రక చిహ్నాలు కాబట్టి అవన్నీ చెరిగిపోకుండా పురావస్తు శాఖ వారు మనకు ఇన్స్ట్రక్షన్స్ అనేవి అయితే ఇచ్చారు. ఇదిగోండి వీళ్ళంతా లోపలికి వెళ్తున్నారు. ఇప్పుడు మనం కూడా లోపలికి వెళ్ళిపోతున్నాము. చూద్దాం లోపల గుహ ఎలా ఉంటుందో. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇంకా పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు వెళ్ళకపోవడమే మంచిది. ఎందుకంటే లోపలికి వెళ్ళి అలా స్లిప్ అయిపోయి పడిపోయినా కూడా చాలా కష్టం. ఇంకోటి ఏంటంటే గాలి వెలుతురు చాలా తక్కువ. ఆ శ్వాసకోశ వ్యాధులు, ఆయాసం లాంటివి ఏమైనా ఉన్న వాళ్ళు మాత్రం వెళ్ళకపో వెళ్ళకపోవడం మంచిది. కావాలంటే ఎవరైనా వాళ్ళకి తెలిసిన వాళ్ళు వెళ్ళి ఇలా ఫోటోలు తీసుకొని వచ్చి వాళ్ళకి చూపించినా బాగుంటుంది, కానీ రిస్క్ అయితే చేయొద్దు. ఇదిగోండి వీళ్ళంతా గుహ లోపల నుంచి వస్తున్నారు. అయితే మనం ఇలా చూడడానికి పైనుంచి చూస్తే ఎంతమంది పడతారో, పది మంది ఐదు మంది పడతారు అనుకుంటాం, కానీ లోపల ఒక వంద మంది దాకా వెళ్ళొచ్చు. వంద మంది వెళ్ళినా కూడా మనకి ప్లేస్ మిగులుతుంది. కానీ ఇదిగోండి వీళ్ళంతా ఎంతమంది వస్తున్నారో చూడండి. ఒక ప్రైవేట్ మేము వెళ్ళినప్పుడు ఎవరు అంటే వీళ్ళు ఒక టూరిస్ట్ బస్సు వచ్చిందనమాట. బస్సులో ఎంతమంది ఉంటే అంతమంది, ఒక ముప్పై నలభై మంది ఉంటారు. వాళ్ళందరూ కలిసి ఒకేసారి వచ్చారు, పిల్లలు, ముసలు, పెద్దోళ్ళు అందరూ. ఇది చూడండి ఇంకా బయటకు వచ్చేసరికి మనకు చెమటలు కక్కుంటూ వస్తాము, అంత గాలి ఏమి ఉండదు లోపల. చిన్న పిల్లల్ని ఎత్తుకొని పోయారు, కానీ మీరు మాత్రం మీరు వెళ్తే మాత్రం ఇలా చిన్న పిల్లల్ని మాత్రం లోపలికి తీసుకెళ్ళకండి. వాళ్ళని బయట ఎవరైనా ఉంటే అప్పచెప్పేసి వెళ్ళండి, ఎందుకంటే రిస్క్. చిన్న పిల్లలు గాలి ఆడకపోయినా చాలా ఇబ్బంది. చూడండి మొహం చూడండి, చాలా బాధగా వస్తుంది నాకు. ఒక్కొక్కరు మాత్రమే ఎక్కాలి, ఒక్కొక్కరు వాళ్ళు బయటకు వచ్చాకే మనం దిగడానికి వస్తుంది. ఎందుకంటే ఒక్కరు మాత్రమే ఆ మెట్ల పైన వెళ్ళాల్సి వస్తుంది అనమాట. కాబట్టి వెళ్ళడమో దిగడమో ఏదో ఒక పనే చేయాలి. గర్భిణీలు కూడా ఈ ప్లేస్లోకి వెళ్ళకపోవడం మంచిది, చాలా జాగ్రత్తగా ఉండాలి. వెళ్ళి స్లిప్ అయితే చాలా కష్టం కాబట్టి ముసలోళ్ళు, పిల్లలు, గర్భిణీ స్త్రీలు వీళ్ళు వెళ్ళకండి. ఆ శ్వాసకోశ వ్యాధులు ఉన్నవాళ్ళు కూడా. ఇప్పుడు మనం గుహలోకి వెళ్తున్నాము, వీళ్ళ తర్వాత వెళ్తున్నాము. ఇది చూడండి ఎలా ఉంటుందో. ఒక్కొక్క మెట్టు, ఆ మెట్టు కూడా సరిగ్గా లేవు, బండలు మొత్తం చీలిపోయి ఉన్నాయి. చూడండి కిందికి వెళ్ళిన తర్వాత మనం ఒక దిగుడు బావి, చిన్న బావి, లోతు బావి చిన్నగా ఉంటే ఆ బావిలోకి ఎలా వెళ్తామో గుహలోకి మనం అలా బయలుదేరుతున్నాం ఇప్పుడు. కానీ ఇవన్నీ ఇవి మనం చూడాల్సిన ప్లేస్. అసలు మనం ఇవన్నీ తర్వాత కాలంలో ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఇవి మాత్రం జీవితంలో ఒక్కసారైనా ఇలాంటి ప్లేస్ చూడాలనిపిస్తుంది. అక్కడికి వెళ్ళొచ్చాక చాలా మంచి ప్లేస్ చూసామన్న ఫీలింగ్ అయితే మనకు Ravvalakonda వచ్చిన తర్వాత, వెళ్ళొచ్చిన తర్వాత అనిపిస్తుంది. ఇలాంటి ప్లేసెస్ ఈ కాలంలో కూడా ఉన్నాయా? ఈ ఆధునిక ప్రపంచంలో ఈ Hyderabad, బెంగళూరు లాంటి సిటీస్లో ఉండే వాళ్ళకి ఇలాంటి ప్లేసెస్ ఉన్నాయా అని మనకు అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, ఇలా గుహలోకి బయలుదేరుతున్నాం. ఒకరు మాత్రమే వెళ్ళాలి. మెట్లు ఇలా చీలి ఉంటాయి. ఇలాంటి చోట మాత్రం స్టెప్స్ దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగండి. ఆ బండలు కూడా చాలా స్మూత్గా ఉంటాయి చూడండి, కొంచెం స్లిప్ అయినా కింద పడిపోతాం. ఏమంటే ఇవి ఈ ఇనుప రాడ్లు అనేవి వీళ్ళు అమర్చారు అంటే దిగడం కోసము, కాబట్టి కొంచెం సేఫ్. మనం అవి పట్టుకొని పెద్దోళ్ళు కానీ మనం కానీ జాగ్రత్తగా వెళ్ళొచ్చు. ఇదిగోండి గుహ లోపలికి. మనం గుహలోకి ఎంటర్ అయ్యే వరకు మాత్రమే నిలబడి నడుస్తాము. గుహ లోపలికి ఎంటర్ అయ్యాము మనం వంగే నడవాలి, మనం నిలబడడానికి ఛాన్సెస్ ఉండదు. మళ్ళీ లోపల కొలను దగ్గర కొంచెం నిలబడొచ్చు, కానీ ఎంట్రన్స్ లో మాత్రం ఇలా వంగి వంగే వెళ్ళాలి. చూడండి గుహలు అయితే చిన్నగా అనిపిస్తుంది. చుట్టూ కాలజ్ఞానానికి సంబంధించిన సూక్తులు ఉంటాయి. మనం ఇప్పుడు వెళ్తున్నాం లోపలికి, గుహ లోపలికి. ఇలా ఉంటుంది లోపల. మనం ఇప్పుడంటే సమ్మర్ కాబట్టి ఇక్కడ నీళ్లు లేవు, కానీ ఇప్పుడు వర్షాకాలం మొదలైంది కదా, ఇది చూడండి నీళ్లు అంటే లోపల నీటి ఊట ఉంటుంది, ఒక కొలను ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత వర్షాకాలం ఫుల్ అయినప్పుడు ఈ గుహ నిండిపోతుందని కూడా చెప్తారు. ఎక్కువ వరదలు వచ్చిన వస్తే మాత్రం గుహ మొత్తం నీటితో నిండిపోతుంది. అప్పుడు మనం గుహ చూడడానికి కుదరదు. ఇది చూడండి మొత్తం తడి తడిగా ఉంటుంది, ఊపిరాడదు అసలు. విద్యుత్ దీపాలు ఇవి కూడా ఛార్జింగ్ లైట్ లాంటివి పెట్టారు వీళ్ళు. ఇదిగోండి కానీ లోపల వంద మంది దాకా పడతాం మనం. మహానందికి దారి అక్కడ. ఇప్పుడు చూడండి, స్వామివారు ఉపయోగించిన కోనేరు ఇది. స్వామివారి ఇది మహానందికి దారి. ఈ స్వరంగ మార్గం గుండా మనం మహానందికి వెళ్ళొచ్చు అంట. అంటే స్వామివారు మహానందికి వెళ్ళి ఇక్కడ తపస్సు చేసుకొని మహానందికి వెళ్ళి శివయ్యని దర్శించుకొని వచ్చేవాడంట. ఇదిగోండి, ఈ స్వరంగ మార్గం అనేది ఇప్పుడు ఏమీ లేదు, ఈ రహస్య మార్గము ఇది క్లోజ్ చేసేసారు. ఏమంటే అక్కడ మనం స్వామివారు వెళ్ళిన ఆనవాళ్ళు ఆ లోపల మాత్రం ఉంటాయంటారు. కానీ గుహలోనే గాలాడట్లేదు, మనం లోపలికైతే వెళ్ళే సాహసం నాకు తెలిసి ఎవరు చేయరు. ఇప్పుడు చూడండి, మూడు మూడు యాత్రలకు మూడు ఆధ్యాత్మిక ప్రదేశాలకు సంబంధించిన సొరంగ మార్గాలు మనం ఈ Ravvalakonda చూస్తాము. అది మహానందికి దారి అయితే ఇది కోనేరు, స్వామివారు ఉపయోగించిన కోనేరు ఇది. ఇక్కడ స్వామివారి స్నానము, ఆయనకు సంబంధించి ఇది శ్రీశైలం, ఇది కొలనుతో పాటు ఇక్కడ శ్రీశైలానికి కూడా దారి ఉంటుంది. ఇది కూడా ఒక సొరంగ మార్గం. అది ఒక మహానందికి ఒక సొరంగ మార్గం అయితే శ్రీశైలానికి వెళ్ళొచ్చేవాడు స్వామి. అయితే ఇక్కడ స్వామివారు ఉపయోగించిన కోనేరు ఎలా ఉంటుంది అంటే, స్వామివారు స్నానం చేయడానికి నీటిగా నీటిని ఉపయోగించి ఏ దానికైనా సరే ఈ కొలనులోనే ఆయన యూజ్ చేసుకునేవాళ్ళని అక్కడ చెప్పారు. అక్కడ ఉన్న ఒక ఆమె ఉంటుంది, మీకు ఆమెను కూడా మేము చూపిస్తాము. అది శ్రీశైలానికి దారి. ఇదిగోండి, ఇదే కొలను. అయితే ఈ నీళ్లు మేము ఇక్కడ అందరూ ఏంటంటే ఈ నీటిని కొలనులో ఎప్పుడూ నీటి ఊట ఉంటుందన్నమాట. ఈ నీటిని మహాప్రసాదంగా అక్కడి భక్తులు స్వీకరిస్తారు. మేము కూడా వాళ్ళని అడిగి తీసుకున్నాము. కానీ నీరు మాత్రం మనకి అసలు అదిగోండి, ఇలా మనం దిగి నీరు తీసుకొచ్చి స్వామివారు ఉపయోగించిన కోనేరు, వీరబ్రహ్మేంద్ర స్వామి ఉపయోగించిన మనకి గంగమ్మకు మనం అలా ఎలాగో డబ్బులు ఇవ్వలేం కాబట్టి అలా పైసల రూపంలో దేవుడికి వేస్తారు, దక్షిణ రూపంలో. ఇంకా ఆ నీటి ఎలా ఉంటుందంటే చాలా రుచిగా ఉంటుంది. మనం ఏ వాటర్, మనం బిస్లరీ వాటర్స్ ఎన్ని వాటర్ ఎన్ని తాగినా కూడా అంత రుచి రాదు, అంత స్వచ్ఛమైన గంగాజలం అది. ఇది చూడండి, మనం వెళ్ళి కావాలంటే కొన్ని తీసుకోవచ్చు. కానీ ఈ నీటి ఊట వర్షాకాలంలో నిండిపోయి ఈ గుహ నిండిపోతుందని చెప్తారు అక్కడి స్థానికులు. ఇదిగోండి, ఇది శ్రీశైలానికి స్వరంగ మార్గం. ఆ నీటిని మహాప్రసాదంగా తీసుకొని ఇక్కడ ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా ఖచ్చితంగా ఇవన్నీ వాళ్ళ సెల్ ఫోన్లలో వీడియోలు తీసుకొని వెళ్ళిపోతారు వాళ్ళ వాళ్ళకి చూపించుకోవడానికి. ఎందుకంటే చూడలేని వాళ్ళు కూడా చూస్తారు కాబట్టి. ఇక్కడ యాగంటికి దారి ఇవి. ఈ గుహలో నుంచి యాగంటికి దారి గుహ లోపల నుంచి పద్నాలుగు క్షేత్రాలకు దారులు ఉన్నాయంట. అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి మహానంది, శ్రీశైలము, ఈ యాగంటి మార్గం గుండా పద్నాలుగు క్షేత్రాలు దర్శించుకునే వాళ్ళంట. ఆయన అవన్నీ దర్శించుకొని మళ్ళీ వచ్చి ఇక్కడ కూర్చొని తపస్సు చేసేవారని చెప్తారు. అయితే పద్నాలుగు క్షేత్రాలకు సొరంగ మార్గం లేదు మామూలు విషయం కాదు. అసలు ఇప్పుడు అంత టెక్నాలజీ లేదు, ఇప్పుడు అంత లైట్ దీపాలు లేవు, అసలు ఏమీ నాగరికత లేని కాలంలో ఈ సొరంగ మార్గాల గుండా మానవులు ప్రయాణించారంటే అసలు అది ఊహించ సాధ్యం కానిది. స్వా వీరబ్రహ్మేంద్ర స్వామి కాలాతీతుడు కాబట్టి ఆయన ఇవన్నీ చేయగలిగాడనేది అక్కడి భక్తుల విశ్వాసం.
ఈ యాగంటి మార్గం గుండా పద్నాలుగు. ఇది అచ్చమాంబ గారి మఠం. అదిగోండి ఇక్కడ కూర్చుంటుంది కదా ఈమె. ఈమె ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆమె మొహం చూసారు చెమటలు కక్కుని ఉంటుంది పాపం. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆమె కూర్చొనే ఉంటుంది. స్వామివారు Kalagnanam రాసిన ప్లేస్ అన్నమాట ఇది. ఆమె కూర్చున్న ప్లేస్ అక్కడే స్వామివారు Kalagnanam రాశారనమాట. ఆమె ఉదయం నుంచి సాయంత్రం వరకు అలాగే కూర్చొని ఉంటుంది. ఇంకా ఎవరు భక్తులు వచ్చినా వాళ్ళకి ఏమైనా డౌట్స్ వచ్చినా ఏమైనా కావాలి అంటే వాళ్ళకి అడిగి తెలుసుకుని ఆమెకు అడిగి తెలుసుకోవచ్చు. ఇప్పుడే కాదు, నేను ఒక మూడేళ్ల కిందట Ravvalakonda గుహకి వెళ్ళినప్పుడు కూడా ఆమె ఉంది. అసలు ఆమె ఓపికకు ఒక నమస్కారం. ఆమెకు మనం ఇచ్చి మనం దర్శనానికి ఇచ్చే పది రూపాయలు ఆమెకు చాలా తక్కువ. అంత రిస్క్ అక్కడ కూర్చోవడం. మనం పది నిమిషాలు ఉండేసరికి ఒళ్ళంతా చెమటలు పెట్టి డీహైడ్రేషన్ అయ్యి బాడీ ఎప్పుడెప్పుడు బయటకు వెళ్దామా అనిపిస్తుంటుంది. కానీ ఆమె ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడే కూర్చుంటుంది. ఆమెకు మాత్రం ఒక హ్యాట్సప్ అండి. ఇవన్నీ ఇక్కడ గణపతి విగ్రహం. అయితే శిథిలం అయిపోయిన గణపతి విగ్రహం ఇక్కడ కొంచెం చాలా కాల చాలా సంవత్సరాలు అయింది కాబట్టి ఇక్కడ స్వయంభూ గణపతి గణపతి స్వయం స్వయంభుగా ఇక్కడ వెలిసాడని చెప్తారు. ఇక్కడ గణపతిని దర్శించుకొని అక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి Kalagnanam రాశారు అనేది అక్కడి భక్తుల విశ్వాసం, భక్తులు చెప్తారు మనకు. ఇదిగోండి ఈ రాళ్ళు పేర్చారు కదా, ఈ రాళ్ళు ఇలా పేర్చి పేర్చడం ఏంటి అంటే అక్కడ ఆ రాళ్ళు అలా పేరిస్తే ఇక్కడ గణపతి దగ్గర, అక్కడ బయట ఈ ఈ ఈ స్థలంలో, ఈ Ravvalakonda గుహ దగ్గర ఈ స్థలంలో ఆ ఇలా రాళ్ళు పేరిస్తే సంతానం కలుగుతుంది అనేది అక్కడి ప్రజల విశ్వాసం. చూడండి రాళ్ళు ఎలా పేర్చారు. స్వయంభూ గణపతి. అయితే గణపతి ఆ విగ్రహం మాత్రం బాగా శిథిలం అయిపోయింది. చిన్న చిన్న రాళ్ళ రూపంలో మాత్రమే కనిపిస్తున్నాడు గణపతి మనకు, వినాయకుడు. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఇది చూడండి గుహ. అసలు చిన్న వీధి దీపాలు మాత్రమే ఉంటాయి. ఒక ఛార్జింగ్ లైట్ అట్లా పెట్టారు అంతేగాని గాలి మాత్రం ఆడదు. బయట వెళ్తారు కూడా ఇక్కడ అది చూడండి అచ్చమాంబ గారి విగ్రహం. అచ్చమాంబ గారు స్వామివారు తపస్సు చేసే స్థలం దగ్గర అచ్చమాంబ గారి విగ్రహం ఉంటుంది. ఇదిగోండి Ravvalakonda. ఇదిగో ఇది స్వామివారి Kalagnanam రాసిన స్థలం, తపస్సు చేసిన స్థలం. ఇదిగోండి ఈమె. అసలు ఈమెకి నిజంగా ఎన్ని ఎన్ని దండాలు పెట్టినా తక్కువ ఈమెకి. అలాగే కూర్చుంటుంది. కానీ ఇంకా ఎవ్వరు ఏమడిగినా ఓపికగా సమాధానం చెప్తుంది. ఎప్పటి నుంచో ఉంది ఈమె. మూడేళ్ల కిందటి నుంచి నేను ఆమెను అక్కడ ఆ ప్లేస్లో చాలాసార్లు చూసాను నేను ఆమెను. ఇది ఒక చిన్న దీపం పెట్టుకొని ఇక్కడ Kalagnanam రాసిన స్థలం, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి, Potuluri Veerabrahmendra స్వామి తపస్సు చేసిన స్థలం, Kalagnanam రాసిన స్థలం ఇది. ఇప్పుడు ఎంట్రన్స్ లోపలంతా అయిపోయిందండి మనకి. ఇప్పుడు బయటకు వచ్చేస్తున్నాం మనం. ఇది చూడండి గుహ ఎలా ఉంటుందో. అసలు మనం వంగే నడవాలి, ఇక్కడ నిలబడి నడవడానికి లేదు. మొత్తం గుహ మొత్తం మనం వంగే నడవాలి. బయటికి వచ్చే ఎంట్రన్స్ దగ్గర మాత్రమే ఎగ్జిట్, ఎంట్రన్స్ దగ్గర మాత్రమే ఎగ్జిట్ ఎంట్రన్స్ రెండు ఒకటే. ఇది ఉండదు.
అక్కడ మాత్రం మనం నిలబడతాం, మొత్తం వంగి నడవాలి. ఒకవేళ పొరపాటున మనం లేచి ఉన్నా అక్కడ రాళ్ళు బాగా తగులుకుంటాయి. అయితే మీరు ఇక్కడ రాళ్ళు చూసారా, ఈ రాళ్ళు అన్ని పగిలిపోయినట్టుగా కనిపిస్తున్నాయి. ఎందుకు అంటే ఆ ప్లేస్లో నీళ్లు పారి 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 నీళ్లు, ఆ నీటి మచ్చలు అలా అయ్యాయని చెప్తారు. కానీ ఈ గోడల పైన స్వామివారు రాసిన కాలజ్ఞాన సూక్తులు మాత్రం చెరిగిపోని ముద్రలాగా ఆ రాళ్లపైన అలాగే ఉన్నాయి. మీకు ఇంకా అది ఏమంటే అది ఈ చీకట్లో అవి కనిపించట్లేదు. ఈ దారులు మాత్రమే చూపిస్తున్నాం మనం. మహానందికి, యాగంటికి, శ్రీశైలానికి దారులు మాత్రమే కనిపిస్తున్నాయి, మిగతావన్నీ కనిపించవు. కానీ ఇక్కడ ప్రతి చోట ఈ గుహలో అడుగడుగున ఓంకార శబ్దం మాత్రం కనిపిస్తుంది. చూడండి, ఈ వీధి దీపాలు అక్కడక్కడ వీళ్ళు ఛార్జింగ్ లైట్స్ పెట్టినవే. ఇప్పుడు బయటికి దారి, మనకు అక్కడ బోర్డులు ఉంటాయి, ఎంట్రన్స్ ఎక్కడ, లోపలికి ఎలా వెళ్ళాలి, బయటికి ఎలా వెళ్ళాలి అనే బోర్డులు మాత్రం పెట్టారు వాళ్ళు, మనకు కన్ఫ్యూజ్ కాకుండా. ఎందుకంటే గుహలో ఒక మార్గంలో ఒకలా ఉంటుంది, ఒక మార్గంలో ఒక చూస్తే అన్నీ సేమ్గా ఉంటాయి కాబట్టి కన్ఫ్యూజ్ కాకుండా లోపలికి బయటికి దారులు అయితే పెట్టారు వాళ్ళు. అంటే మనకు బయట ఎంట్రీ ఎగ్జిట్ లాగా ఇక్కడ లోపలికి దారి బయటికి దారి పెట్టారు. అగడగడుగున బోర్డు దారి అని చూపిస్తూ ఉంటుంది మనకు. ఇదిగోండి, గుహ నుంచి ఇప్పుడు మనం బయటకు వస్తున్నాము. అసలు బయటకు వస్తుంటే ఎంత హాయిగా అనిపిస్తుంది, ఎందుకంటే మేము అప్పటికే బట్టలంతా తడిచిపోయి అంతే అంత చెమట వస్తుంది, అసలు అక్కడ ఉండలేము, ఊపిరి ఆడదు. ఆయాసం ఉన్న వాళ్ళు మాత్రం అస్సలు వెళ్ళకండి, చిన్నపిల్లలు ముసలోళ్ళు కూడా వెళ్ళకండి. నేను చూడ అలసిపోయి కూర్చున్నాడు, నేను కూడా అంటే అక్కడ వచ్చే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈయన వెయిట్ చేస్తున్నాడు బయటకు వెళ్ళడానికి. ఎందుకంటే ఒక్కరు మాత్రమే ఆ మార్గం గుండా వెళ్ళాలి. జాయింట్ వంగుకొని ఉన్నారు వీళ్ళు, అంటే నిలబడలేరు ఈ ప్లేస్లో. వంగి కూర్చొనైనా కూర్చోవాలి, వంగైనా నడవాలి ఇలాగా. చూడండి, ఇక్కడ మాత్రమే అంటే ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ అది తాటి చెట్టు ఉండే స్థలం. అప్పట్లో ఈ ప్లేస్ లో తాటి చెట్టు ఉండేదంట. ఆ తాటి చెట్టు ఇప్పుడు మనకు ఆనవాళ్ళు ఏం కనిపించవు, కానీ తాటి చెట్టు పెకిలించబడి శిథిలమైపోయిన రాళ్ళు అవి మాత్రం కనిపిస్తాయి. అంటే మనం ఒక చెట్టు పీకేస్తే కింద ఎలా ఉంటుందో అలా మాత్రం కనిపిస్తుంది అక్కడ. ఇది లోపల ఇంకో గుహ, చిన్న గుహ. స్వామివారు ఇక్కడ సంచరించారనేది భక్తుల నమ్మకం. ఇక్కడ ఇక్కడ ఈ గుహ మొత్తం ఆయన సంచరించేవారు, అంటే ఆయన ఆయన నివాస స్థలం అన్నమాట. తపస్సు చేసిన స్థలం, నివాస స్థలం ఇదే అని చెప్తారు. స్వామివారి ఆ స్వామివారిని అచ్చమాంబ గారు మొదట చూసిన స్థలం కూడా ఇదే అని చెప్తారు. అచ్చమాంబ గారిని కలిసిన స్థలం రవ్వలకొండే అని చెప్తారు. కొండపైన గుహల్లో ప్రవేశించే మార్గం మొత్తం చెట్టు కిందే ఉంటాయి. గుహలో దీపాలు మాత్రం చిన్న చిన్న బుడ్డి దీపాలు, లేకపోతే విద్యుత్ దీపాలు, అంటే మనం ఛార్జింగ్ లైట్స్ అట్లా పెట్టుకున్నాం. కానీ ఇంకా లై వేరే వెలుగులు అయితే ఏమీ లేవు. కాలజ్ఞ చుట్టూ రాళ్లపైన కాలజ్ఞాన వ్రాతలు ఉంటాయి. Ravvalakonda నుంచి యాగంటి, శ్రీశైలానికి సొరంగ మార్గాలు ఉన్నాయి. మహానందికి.
ఇప్పుడు భక్తులను ఆ మార్గం గుండా అయితే మనం పంపించట్లేదు, ఎందుకంటే సొరంగ మార్గాలన్నీ క్లోజ్ చేసేసారు. Banaganapalle నుంచి రవ్వలకొండకు ఆటోలు, ట్యాక్సీలు అన్నీ ఉంటాయి. ఐదు నిమిషాలే జర్నీ. యాగంటి నుంచి అయినా ఐదు నిమిషాలే, Banaganapalle నుంచి అయినా ఐదు నిమిషాలు అంతే. పద్నాలుగు కిలోమీటర్లు. కానీ అక్కడ బాగా అలవాటు అయిపోయింది కాబట్టి ఆ ప్లేస్ చాలా ఫాస్ట్గా వచ్చేస్తారు. అయితే రవ్వలకొండ దారి వరకే, లోపలికి మాత్రం మళ్ళీ వాళ్ళు ఒక పది నిమిషాలు టైం పడుతుంది, ఎందుకంటే కొండల్లో రావాలి కాబట్టి. ఇదిగోండి బయటకు వచ్చేస్తున్నారు అందరూ. వచ్చే వాళ్ళందరూ అయిపోయాకే లోపల నుంచి వెళ్ళే వాళ్ళు వెళ్ళాలి, ఎందుకంటే ఒకరు మాత్రమే నడవగలరు కాబట్టి అలా వెళ్ళాలన్నమాట. ఇదిగోండి చాలా జాగ్రత్తగా అడుగును అడుగు వేసుకోవాలి, లేకపోతే స్లిప్ అయి బయటకు వచ్చేసాం మనం. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. ఈ స్వామి మొదట్లోనేమో వెంకటేశ్వర స్వామి విగ్రహం, శివయ్య కనిపిస్తాడు. ఇప్పుడు మనం బయటకు వచ్చాక మాత్రం ఆంజనేయ స్వామి ఎగ్జిట్ అయిపోయాము. ఇది వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇంకా అప్పటికే చాలా సమయం అయిందని మేము వెళ్ళలేదు. కానీ రవ్వలకొండలో అన్నదానం మాత్రం నిత్యాన్నదానం ఉంటుంది. ఎవరైనా భక్తులు పొరపాటున లంచ్ కానీ స్నాక్స్ కానీ తీసుకుపోకపోతే భోజనం టైం కింద అక్కడ భోజనం కూడా ఉంటుందండి. ఒకసారి మీ జీవితంలో చూడాల్సిన ప్లేస్ రవ్వలకొండ. అసలు చూ ఒక ఆధ్యాత్మికత, ఒక చారిత్రక ప్రదేశం, ఒక పర్యాటక ప్రదేశం లాగా మనకు అనిపిస్తుంది ఈ రవ్వలకొండ. ఈ రవ్వలకొండకు దగ్గరలో మనకు యాగంటి ఉంటుంది. పదకొండు కిలోమీటర్లు. కరెక్ట్గా ఓన్ వెహికల్ అయితే ఆరు నుంచి ఏడు నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. రూట్ బాగుంటుంది. అంటే రవ్వలకొండకు వెళ్ళే మార్గం కాకుండా మనం బయటకు వచ్చిన తర్వాత మెయిన్ రోడ్డుకు వచ్చిన తర్వాత చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాము. అక్కడ యాగంటిలో శివపార్వతి విగ్రహాలు, నంది విగ్రహం, యాగంటి బసవన్న రంకేస్తే కలియుగం అంతమైపోతుందని మనకు వీరబ్రహ్మేంద్ర స్వామి Kalagnanam రాశారు. కాబట్టి అక్కడ యాగంటి శివాలయాన్ని కూడా దర్శించుకోవాల్సిందే. అయితే యాగంటి ఆలయంలో శివుడు ఎలా ఉంటాడు అంటే మనకు ఎక్కడైనా మనకు లింగ రూపంలో కనిపిస్తాడు, లేదా నటరాజు విగ్రహంలో కనిపిస్తాడు. కానీ యాగంటి రూప యాగంటిలో మాత్రం లింగం ఎలా ఉంటుంది అంటే అర్ధనారీశ్వర లింగంగా కనిపిస్తుంది. అంటే సగం అమ్మవారు, సగం శివయ్య ఉంటాడనమాట. అమ్మవారు ఉన్న ప్లేస్ ఏమో, అమ్మవారు ఉన్న వైపు ఏమో పసుపుతో ఉంటుంది, శివయ్య ఉన్న ప్లేస్ ఏమో విభూతితో నిండి ఉంటుంది అనమాట. అక్కడ బసవన్న ప్రతి సంవత్సరం పెరుగుతాడనేది భక్తులు అక్కడి భక్తులు గమనించిన విషయము. అక్కడ గుళ్ళో పూజారులు అడిగిందో చెప్తారు, ఇన్ని అంగుళాలు పెరిగింది, ఇన్ని అంగుళాలు పెరిగిందని. ఇంకా రవ్వలకొండకు దగ్గరలో అంటే మనకు యాగంటి, బెలూన్ గుహలు, ప్రపంచంలోనే పెద్ద కేవ్స్ అన్నమాట ఇవి. బెలూన్ గుహలు మన తెలుగు రాష్ట్రంలో ఉంది. ఒకసారి మీరు యాగంటికి రవ్వలకొండకి వెళ్ళినప్పుడు బెలూన్ గుహలు కూడా చూడండి. బెలూన్ గుహలు రవ్వలకొండ నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. మహానంది కూడా దగ్గరే. మహానందితో పాటు ఇక్కడ నవనందులు, నందవరం చౌడేశ్వరి మాత ఇవన్నీ చూడొచ్చు. ఆ తర్వాత కాలువ బుగ్గ శివయ్యని చూడొచ్చు, అది కూడా టెంపులే. ఆ తర్వాత కొమ్మ చెరువు, దగ్గరలో కొమ్మ చెరువు. కొమ్మ చెరువు అంటే కొమ్మ ఒక చిన్న చెరువు ఉండేదంట అప్పట్లో. ఆ చెరువు దగ్గరలో ఒక బావి ఉండేది. బావిలో బావి అంత పుట్ట ఉంటుందన్నమాట.
ఆ పుట్టలో నాగ నాగదేవత ఉండే నిజంగా నిజ స్వరూపంగా ఉండేదని చెప్తారు అక్కడి భక్తులు చెప్తూ ఉంటారు. అక్కడ కొమ్మ చెరువు ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా చాలా ఫేమస్. బావిలో పుట్ట ఉంటుంది అక్కడ, అది చూడాల్సిన ప్లేస్. ఇంకా Ravvalakonda ఇంకో దగ్గరగా చూడాల్సిన ప్లేస్ ఏంటంటే అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడు శ్రీశైలం, తిరుపతి ఎలా ఘాట్ రోడ్ లో వెళ్ళాలో అహోబిలం కూడా వెళ్ళాలి. అయితే మనం ఒక్కసారి Banaganapalle దగ్గరికి వెళ్ళాము అంటే యాగంటి, అహోబిలం, బెలూన్ గుహలు, మహానంది, నవనందులు, కాలుబుగ్గ, కొమ్మ చెరువు, Ravvalakonda వీటన్నిటితో పాటు బ్రహ్మంగారి Kalagnanam రాసిన మఠాలు, బనగానపల్లిలో బ్రహ్మంగారి మఠం కూడా చూడొచ్చు. ఇది ఒక పవిత్రమైన స్థలం, ఇది ఒక పవిత్ర గమ్యం. ఒక్కసారి తప్పక చూడండి, మీ యాత్రకు గొప్ప అనుభూతి అనేది ఉంటుంది.